ఇన్ని రోజులు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పొలిటీషియన్ కి సంబంధించినటువంటి ఫామ్ హౌస్ల పైన, వాళ్ళ ఇల్లుల పైన, ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి బడా బడా నేతల బిల్డింగ్స్, అట్లనే బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి కీలక నేతల ఇల్లులు, బిల్డింగ్స్, ఆ భవనాల పైన ప్రత్యేక దృష్టి పెట్టినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. తాజాగా ఇప్పుడు రామ్నగర్ కి సంబంధించినటువంటి అక్కడ కూడా పూర్తి స్థాయిలో ఒక్కొక్క బిల్డింగ్ నేలమట్టం అవుతున్నటువంటి పరిస్థితి. నాలా పక్కన కన్స్ట్రక్ట్ చేసినటువంటి ప్రతి ఇల్లుని హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ దగ్గరుండి మరి దాదాపు 15 బుల్డోజర్లతోటి అక్కడ కూల్చివేస్తున్నటువంటి ఘటన కూడా మనం మన స్క్రీన్ పైన చూడొచ్చు. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, ఎలాంటి కీలకమైనటువంటి కార్యక్రమాలు లేకుండా డైరెక్ట్ అక్కడ నేలమట్టం చేస్తున్నటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. అయితే మొన్న నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ ని నేలమట్టం చేస్తారు, కూల్చేస్తారు. అయితే నాగార్జున కూడా ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసినారట. తర్వాత నాగార్జున కోర్టుకు వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కానీ మన పేదవాళ్ళు కోర్టుకు పోయి స్టే ఆర్డర్ తెచ్చుకునేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటుందా? పోనీ ఆ రామ్నగర్ లో ఉన్నటువంటి చాలా మంది స్థానికులు, కొంతమందికి స్టే ఆర్డర్ కూడా ఉన్నదట. స్టే ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట వినకుండా అక్రమంగా ఇల్లులు కూల్చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాదాపు 500 మంది పోలీసులతోటి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్, మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు, ఆ తర్వాత హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి అధికారులు, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరినీ పిలిపించుకొని వాళ్ళ సమక్షంలో ఏదేదైతే నాలా పక్కన టేపులు పెట్టి కొలిసి మరి ఆ బిల్డింగ్స్ అన్నింటినీ కూడా కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వాళ్ళందరూ పేద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి వ్యక్తులు ఉంటారు. చాలా మంది పేద కుటుంబాలు ఉంటారండి. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు పాపం. వాళ్ళు ఉండడానికి ఏదో 10 సంవత్సరాల క్రితం, 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం నాలా పక్కనో, కుంట పక్కనో, చెరువు పక్కనో చిన్న గుడిసేసుకొని చిన్నగా ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకొని బతుకుతా ఉంటారు. సరే, అవి రెవెన్యూ భూములా లేకపోతే అసైన్ భూములా అనేది సెకండరీ, లేకపోతే అది గవర్నమెంట్ పరిధిలోకి వస్తుందా అనేది సెకండరీ, వాళ్ళకి తెలియదు. చాలా మందికి 20 సంవత్సరాల నుండి స్థానికులు అక్కడనే ఉంటారు. వాళ్ళందరూ కూడా అక్కడున్న నేపథ్యంలో ఇది ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుందని, ఇది నాలా పక్కనే ఉందని చెప్పి, బఫర్ జోన్ లోకి వస్తుందని చెప్పి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా, ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా డైరెక్ట్ పోయి అక్కడికక్కడే కుప్ప కూల్చేస్తున్నటువంటి ఆ ఘటన చూస్తుంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయండి. లోపల సామాన్లు అట్లనే ఉన్నాయి, గ్యాస్ ఉన్నది, లోపల సామాన్లు ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి, కూలర్లు ఉన్నాయి. చెప్పి కూల్చాలే కదా మీరు. ఇదే కూల్చుడేందో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య ఉంటాడు తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి ఇల్లు, మరి ఆ ఇల్లును ఎందుకో కూల్చేస్తలేరు. నిన్న ఏది దుర్గం చెరువు పక్కన రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లుకు సంబంధించినటువంటి ఆ చుట్టుపక్కల 204 బిల్డింగ్లకు లెటర్లు ఇచ్చిర్రట. లెటర్లు ఏం లెటర్లు ఇచ్చిర్రు? వాళ్ళకి నోటీసులు ఇచ్చి 30 రోజులలో మేము కూల్చేస్తాం, 30 రోజుల లోపే మీరు కూల్చుకోండి, లేకపోతే మేము కూల్చేస్తామని వాళ్ళకి నోటీస్ ఇచ్చిర్రు. మరి పేద కుటుంబానికి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? పేదలకు నోటీస్ ఇవ్వకపోవడానికి గల కారణం ఏంది? అచ్చా, వీళ్ళు నిరుపేద కుటుంబం కదా, వీళ్ళకి ఏం తెలియదు కదా, వీళ్ళు కూల్చేసినప్పుడు వీళ్ళు నోరు మూసుకొనే ఉంటారు కదా, నోరు బయటికి తెరవరు కదా. వాళ్ళు అయితే తెరుస్తారు, వాళ్ళు బడా బడా నేతలు, వాళ్ళు ఏమన్నా చేస్తారు, వీళ్ళు ఏం చేయలేరు కదా. కాబట్టి ఈ అరాచకమా? ఎంత ఘోరం ఇది, ఎంత దారుణం ఇది. అప్పటికప్పుడు నేలమట్టం అయిపోయినాయండి. చిన్న చిన్న కుంటలు, చెరువులు, నాలాల పక్కన కట్టుకున్నారు, వాస్తవంగా కట్టుకున్నారు. వాళ్ళకి తెలిసో తెలియకనో కట్టుకున్నారు, ఓకే. కానీ మీరు ఏం చేయాలా? రేపు కూల్చేసే ముందు ఈ రోజే వచ్చి రేపేం కూల్చేయబోతున్నాం అని చెప్పి చెప్పాలి కదా. అట్లీస్ట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి కదా. చేసుకుంటే వాళ్ళ సామాన్లు వేరే కాడికి తీసుకోపోవడం, ఇంకోటో ఇంకోటో చేస్తారు. లేకపోతే ఇప్పుడు ఎవరెవరు ఇల్లు అయితే కూల్చేసిరో వీళ్ళందరికీ కూడా మీరే ఇల్లులు కల్పించే ప్రయత్నం చేయండి. ఎట్లయినా ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నారు కదా, మరి ఇందిరమ్మ ఇల్లులు ఈ నాలాల పక్కన కూల్చేసినటువంటి ప్రతి బిల్డింగ్ కి సంబంధించిన వ్యక్తులకు మీరు ఇస్తారా? చూడండి ఎంత దారుణమో, నేలమట్టం అయిపోయిందండి మొత్తం, ఎక్కడికక్కడ ఖతం చేసి పడేసినారు. ఇప్పుడే కొత్త కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి ఆ బిల్డింగ్ కూడా మనం చూస్తున్నాం, కన్నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు, కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి ఆ సన్నివేశాన్ని చూస్తా ఉంటే నిజంగా బాధ అనిపిస్తున్నది. ఇప్పుడు రామ్నగర్ లో మా ప్రతినిధి అనిల్ని కూడా నేను పంపించిన, ఇప్పుడే అక్కడ ఉన్నటువంటి ప్రతి సిచ్యువేషన్ ని కూడా నేను తెరపైకి తీసుకురావాలనేటటువంటి ఆలోచనతోటి అనిల్ని కూడా అక్కడ పంపించేటటువంటి ప్రయత్నం చేసిన. చాలా మంది నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది ఇవన్నీ చూస్తూ ఉంటే. బడా బడా నేతలు ఇప్పుడు చాలా మంది ఇక్కడ సబితా ఇంద్రారెడ్డి గారి ఫామ్ హౌస్ ఉన్నది, పొంగులేటి సీనన్న ఫామ్ హౌస్ ఉన్నది, అదే హిమాయత్ సాగర్కి సంబంధించి చెరువుల పక్కన హరీష్ రావు ఫామ్ హౌస్, ఆ తర్వాత కేవీపీ రామచంద్రరావు గారి ఫామ్ హౌస్, తర్వాత బడా బడా నేతలు పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన farm house, Vivek Venkataswamy farm house, ఇవన్నీ మీ కండ్లకు కనబడతలేవా? ఇవన్నీ మీరు చూస్తలేరా? బడా బడా నేతల ఫామ్ హౌస్, బడా బడా నేతల ఇల్లులు ఉన్నాయి, అవన్నీ మీ కండ్లకు కనబడతలేవా అంటున్నాం. ఇప్పుడు డైరెక్ట్ ఆడ దిగి ఆడ నిలుసోని ఈ పేదల ఫామ్ హౌస్, ఈ పేదలకు సంబంధించిన ఇల్లులు కూల్చేస్తారా? ఇంత దారుణమా? ఇదేనా కాంగ్రెస్ సర్కార్ అంటే? సరే, నిజంగానే అవి బఫర్ జోన్లో ఉన్నాయి, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి, చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది, నేను ఒప్పుకుంటా. కానీ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి కదా. పాపం పేద కుటుంబం, ఈరోజు పనికి పోతే తప్ప రేపు వాళ్ళకి డబ్బులు ఉండయి, ఈరోజు పనికి పోతే తప్ప రేపు తిననటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పేదవాళ్ళు అనేక మంది ఉంటారు అక్కడ. మరి ఆ పేద కుటుంబాల పైన ఎందుకు మీ ప్రతాపం? మీ బుల్డోజర్లు, మీ జేసీబీలకు బ్యాటరీలు ఏడా బడా బడా నేతల కాడ పనిచేయాయి, అప్పుడు డిశ్చార్జ్ అయిపోతాయి మీ బ్యాటరీలు. వీళ్ళ దగ్గరకు వచ్చుంటే మీ బుల్డోజర్లో బ్యాటరీలు పనిచేస్తాయి, మీ బుల్డోజర్లో భారీ ఎత్తున డీజిల్ ఉంటుంది. ఈ పేదవాళ్ళ కాడికి బోర్డుతోటే బడా బడా నేతల బిల్డింగ్ మీ కంట్లకు కనబడతలేవా? వాసవి కన్స్ట్రక్షన్ అని చెప్పి వాడు పెద్ద పెద్ద బిల్డింగ్స్, పర్మిషన్ లేనటువంటి బిల్డింగ్స్ 20 ఫ్లోర్లు 30 ఫ్లోర్లు కట్టుకున్నాడు, వాడు కనబడతలేడా? మైవం రామేశ్వరరావుకు సంబంధించిన బిల్డింగ్లు కనబడతలేవా? లేకపోతే మెగా కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ మీకు కనబడతలేవా? కేటీఆర్ బినామీల బిల్డింగ్స్ మీకు కనబడతలేవా? రేవంత్ రెడ్డి సార్ దోస్తుల బిల్డింగ్లు మీకు కనబడతలేవా? ఇవన్నీ ఎటుపోయినాయి? ఇవన్నీ ఎందుకు కూలుస్తలేరు మీరు? వారి జోలు ఎందుకు పోతలేరు మీరు? ఎంఐఎంకి సంబంధించిన ఎమ్మెల్యేల పెద్ద పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద స్కూళ్ళు, కాలేజీలు మీకు కనబడతలేవా? అవన్నీ అకాడమిక్ ఇయర్స్ వస్తాయట, అంటే సంవత్సరం మధ్యలోనే కూల్చేస్తే పిల్లలు ఇబ్బంది పడతారు కాబట్టి కూల్స్తలేమంటారు. మరి మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి, మరి అక్కడ అకాడమిక్ ఇయర్ మీకు గుర్తుకు రాలేదా? డైరెక్ట్ గా ఎట్ట బిల్డింగ్ కూల్చేసారు మీరు? ఆ రోజు మీకు గుర్తుకు రాలే?
లేకపోతే పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించినటువంటి బిల్డింగ్స్ కూల్చేయడానికి రెడీగా ఉన్నా అంటున్నారు. మరి అవి మీకు గుర్తుకొస్తలేవా అంటున్నా. ఇవి గుర్తుకొచ్చినప్పుడు అవి గుర్తుకు రావాలి కదా మీకు. చూడు వాళ్ళ బాధ, పాపం అండి. గిరిజనులు అండి, గిరిజనులు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి పేదవాళ్ళు ఉంటారు అక్కడ. 20 సంవత్సరాల నుండి ఉన్నారట అక్కడ. పొయ్యిరు మొత్తం నేలమట్టం చేసి పడేసారు. పేదల పైన ప్రతాపం అంతే, ఉన్నోళ్ళ పైన ప్రతాపం చూపియరు వీళ్ళు. ఉన్నోడు ఉన్నోడు లెక్కనే ఉండాలి, పేదోళ్ళు పేదోళ్ళే ఉండాలి. ఇక ఎంత దారుణమో. బయట ఇగో బయట తింటా ఉన్నారు, దోశలు తెచ్చుకొని అన్నం తెచ్చుకొని తింటా ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి. ఇంత దారుణమా అంటున్నారు, ఇంత ఘోరమా, ఇంత దారుణమైనటువంటి సన్నివేశాలు ఉంటాయి ఎక్కడన్నా. చూడండి ఒకసారి ఎంత ఘోరమో. నెక్స్ట్ టార్గెట్ మీరు రేవంత్ అన్న వాళ్ళ తిరుపతి రెడ్డి ఇల్లు మేము టార్గెట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది మొత్తం ఎఫ్టీఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో ఉందట. దాన్ని మీరు నేలమట్టం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకు మీరు 30 రోజుల టైం ఇచ్చిరో చెప్పాలా? 30 రోజుల కంటే ముందు అక్కడ నుండి స్టార్ట్ చేయండి. నెక్స్ట్ టార్గెట్ అదే పెట్టుకుని అది కూల్చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇల్లు రేవంత్ అన్న వాళ్ళ ఇల్లు పైన టార్గెట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు చేస్తారే టార్గెట్ మీరు? రేవంత్ రెడ్డి అన్న వాళ్ళ, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్నయ్య అని చెప్పా, కాంగ్రెస్ పార్టీ కీలక నేత అని చెప్పా, ముఖ్యమంత్రి వాళ్ళ అన్నయ్య అని చెప్పా, ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటున్నాం. ఫస్ట్ అది కూల్చేయండి, అందరికి వస్తుంది భరోసా. రేవంత్ అన్న వాళ్ళ ఇల్లు తిరుపతి రెడ్డి సార్ ఆల్రెడీ చెప్పిండు, తిరుపతి రెడ్డి చెప్పిండు, నా ఇల్లు కూల్చేయండి, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే, బఫర్ జోన్ పరిధిలో ఉంటే నేను ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేస్తా అని చెప్పిండు. పోయి కూల్చేయండి, బాధ్యత కూల్చేయండి అంటున్నాం. మరి ఆ పని ఎందుకు చేస్తలేరు మీరు? ఎంత దారుణం, నిజంగా బాధ అనిపిస్తుంది, నిజంగా బాధ అనిపిస్తుంది. ఎంత ఇంత ఘోరం ఉంటుందా, ఇంత దారుణం ఉంటుందా సిచ్యువేషన్స్? అరే ఏంది ఇదంతా? పాపం అండి, పాపం అనిపిస్తా ఉంది చూస్తూ ఉంటే. వీళ్ళకి ఎందుకు ఇయ్యరు నోటీసు? వీళ్ళకి కూడా ఒక 30 రోజుల నోటీస్ ఇవ్వచ్చు కదా. ఓ 30 డేస్ నోటీస్ ఇచ్చి 30 రోజుల తర్వాత మేము ఈ ఇల్లులను కూల్చేస్తాము, అంతకంటే ముందు మీరే కూల్చేయండి, లేకపోతే ఇక్కడ నుండి ఖాళీ చేయమని చెప్తే వాళ్ళు ఖాళీ చేస్తారో కూల్చేస్తారో వాళ్ళు ఇష్టం ఉన్నది వాళ్ళు చేస్తారు కదా. మీరు ఎందుకు చేయలేకపోయారు అట్లా అంటున్నాం. ఏ చూడండి వాళ్ళ బాధ, రోడ్ల పైన కూర్చొని వాళ్ళ ధర్నాలు, వాళ్ళ పరిస్థితి, వాళ్ళ దారుణం. ఒక్కోడు రాడు ఇక్కడికి, బీఆర్ఎస్ వాడు రాడు, బీజేపీ వాడు రాడు, కాంగ్రెస్ వాడు రాడు, వేరే పార్టీ వాడు రాడు, ఎవరు రాడు ఇప్పుడు వీడికి? ఎవరు మాట్లాడడానికి వచ్చి ఎందుకు మాట్లాడతారు? పేదవాళ్ళతో వాళ్ళకేం పని? ఓట్ల పండుగ అయిపోయింది, మళ్ళీ ఓట్ల పండుగ అప్పుడే. చాలా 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 దారుణమైనటువంటి ఘటన ఇది, చాలా దారుణమైనటువంటి ఘటన. పాపం అండి, పాపం అనిపిస్తా ఉంది నిజంగా. చూడండి ఎక్కడికక్కడ నేలమట్టం చేసి పడేసి మొత్తం ఖతమైపోయినాయి బిల్డింగ్స్ అన్ని కూడా ఖతం చేసేసి పడేసారు. అక్కడ అధికారులు వచ్చి గోడలు కూల్చేసి అది చేసి ఇది చేసి, నిజంగా బఫర్ జోన్లో ఉంటే సంతోషం కూల్చేసిరంటే, కానీ వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉందంటున్నా. వాళ్ళకి చెప్పాలా ఏం జరుగుతుంది ఏమైతుందో. ఇగో ఇంత దారుణంగా కూల్చేసి చూడండి, ఆ బీరువాలు, ఆ డోర్లు, ఆ కత్త అదంతా చూడండి ఎంత ఘోరమో చూడండి. పైన అధికారులు ఇంకా ఎక్కి బిల్డింగ్ పైన ఎక్కి అటు కూల్చు ఇటు కూల్చు ఇటు పోవాలి అటు పోవాలని చెప్పి, ఎంత ఘోరం ఇది, ఎంత దారుణం ఇది.
చూడండి ఎట్లా ఎంత దారుణమైనటువంటి ఘటన ఉందో అక్కడ. జేసీబీలు 15 జేసీబీలు 15 బుల్డోజర్లను తీసుకొచ్చి మొత్తం ఖతం చేస్తూ ఉన్నారు. 15 బుల్డోజర్లు, 15 అంటే రంగనాథ్ గారికి ఇక్కడ జేసీబీలు పనిచేస్తాయి, పెద్ద పెద్ద నేతల దగ్గర జేసీబీలు పనిచేయయి, జేసీబీలు రావు ఆడికి. ఆలోచన చేయాలా మీరు? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి అంటున్నాం. ఇగో ఇంత ఘోరంగా కూల్చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ నేలమట్టం చేసి పడేసారు, మొత్తం ఖతం చేసి పడేస్తా ఉన్నారు. మేమేమంటున్నాం, ఫస్ట్ మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల ఫామ్ హౌస్ ఉన్నాయి, వాటిని కూల్చేయండి. బీఆర్ఎస్ పార్టీ నేతల ఫామ్ హౌస్లు ఉన్నాయి, వాటిని కూల్చేయండి. అవన్నీ నేలమట్టం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేటటువంటి ప్రయత్నం చేయండి.